Welcome to B one News. ప్రముఖ పంజాబీ సింగర్ diljit dosanjh తెలంగాణ సర్కారుపై అసంతృప్తితో రగిలిపోయారు. తెలంగాణ ప్రభుత్వానిది ద్వంద్వ వైఖరి అంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. శనివారం హైదరాబాద్లో ఓ మ్యూజికల్ కాన్సర్ట్ లో diljit పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తన ఆల్బంలోని లెమనేడ్, ఫైవ్ తారా అనే రెండు పాటల్లోని ఒరిజినల్ లిరిక్స్ ని తీసేసి కొంత మార్పు చేసి పాడారు. మద్యం, డ్రగ్స్, హింసను ప్రేరేపించే ఏ పాట అయినా సరే పాడకూడదంటూ తెలంగాణ ప్రభుత్వం diljit పై ఆంక్షలు విధిస్తూ ముందస్తు నోటీసులు జారీ చేసింది.
ప్రముఖ పంజాబీ సింగర్ diljit dosanjh తెలంగాణ సర్కార్పై అసంతృప్తితో రగిలిపోయారు. తెలంగాణ ప్రభుత్వానిది ద్వంద్వ వైఖరి అంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. శనివారం హైదరాబాద్లో ఓ మ్యూజిక్ కాన్సర్ట్లో diljit పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తన ఆల్బంలోని లెమొనేడ్, ఫైతారా అనే రెండు పాటల్లోని ఒరిజినల్ లిరిక్స్ తీసేసి కొంత మార్పు చేసి పాడారు. మద్యం, డ్రగ్స్, హింసను ప్రేరేపించే ఏ పాటైనా సరే పాడకూడదంటూ తెలంగాణ ప్రభుత్వం దిల్జీత్పై ఆంక్షలు విధిస్తూ ముందస్తు నోటీసులు జారీ చేసింది. ఇక diljit పాల్గొన్న లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్కు సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తాను పాడిన లెమోనేడ్ పాటలో తైను తేరీ కోక్చా పసంద్ ఆ లెమోనేడ్ అనే పాడారు. ఒరిజినల్గా కోక్ స్థానంలో దారు అంటే మద్యం అనే పదం ఉండాలి. ఇక మరో పాట ఫై తారాలో కూడా లిరిక్స్ మార్చి పాడారు. ఇక షో సందర్భంగా అక్కడికి వచ్చిన అభిమానులను ఉద్దేశించి diljit మాట్లాడారు. విదేశాల నుంచి వచ్చి పాడే సింగర్లపై ఎలాంటి ఆంక్షలు విధించని తెలంగాణ ప్రభుత్వం తనపై మాత్రం ఆంక్షలు విధించడాన్ని తప్పుబట్టారు. ఒక ఆర్టిస్టు ఇంత దూరం వచ్చి అభిమానులను అలరించి సంగీత విభావరిలో పాల్గొని మంచి పాటలు పాడితే ప్రభుత్వాలు ఇబ్బందులకు గురిచేయడమేంటని ప్రశ్నించారు. భగవంతుడు తనతో ఉన్నాడని, ఇలాంటి చర్యలు తనను ఏమీ చేయలేవని చెప్పుకొచ్చారు. ఈ అంశాన్ని ఇంతటితో వదిలేది లేదని diljit తెలంగాణ ప్రభుత్వానికి హెచ్చరించారు. ఇలాంటి పెద్ద పెద్ద షోలు ఎలా జరుగుతున్నాయని ప్రభుత్వంలోని పెద్దలు ఆశ్చర్యపోతున్నారని చెప్పిన diljit కేవలం రెండు నిమిషాల్లోనే టికెట్లు అమ్ముడుపోవడాన్ని వారు అది జీర్ణించుకోలేకపోతున్నారని మండిపడ్డారు. అయితే తాను ఒక్క రాత్రిలోనే ఇంత పెద్ద స్టార్ కాలేదని, చాలా కష్టపడితే ఈ స్థాయికి వచ్చినట్లు diljit గుర్తు చేశారు. దిల్ టుమీనాటి ఇండియా టూర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా నవంబర్ పదిహేడున అహ్మదాబాద్లో diljit కాన్సర్ట్లో పాల్గొన్నారు. ఆ తరువాత లక్నో, పూణే, కోల్కతా, బెంగళూరు, ఇండోర్, చండీగఢ్లో మ్యూజిక్ కాన్సర్ట్లో పాడనున్నారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన గౌహతిలో చివరి కాన్సర్ట్తో ఈ టూర్ ముగుస్తుంది. అక్కడ తెలంగాణ ప్రభుత్వం గురించి ఏమైనా ప్రస్తావిస్తారా అనే చర్చ జరుగుతుంది.